నా పేరు అరిగిలి రైమాదిగా, నాది Kurnool జిల్లా నవాంధ్ర ఎంఆర్పిఎస్లో రాష్ట్ర ఉపాధ్యక్షునిగా చేస్తాను. మా రాష్ట్ర అధ్యక్షుడు పేరపోగు శ్రీనివాసరావు మాదిగా, వ్యవస్థాపక అధ్యక్షులు నవేంద్ర ఎంఆర్పిఎస్. మేము ఈరోజు ఈ తెలుగు రాష్ట్రాలలోనైతేమి భారతదేశం యావత్తు మరి గర్వించే విధంగా మరి ఏపీ రాష్ట్రంలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకి తరలి రావడానికి మాకు ముఖ్య కారణం ఏమంటే బలుగు బలహీన వర్గాలకి ఎంతో మాకి మా ఆశయాలను మా ఆశాజ్యోతిగా మేము అనుకుంటున్న మా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని తలపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెబుతూ మరి ఆ విగ్రహాన్ని కనులారా చూసి ఆనందించి మా జీవితాలను మార్చిన బాబాసాహెబ్ గారిని ఓసారి మొక్కి మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు చెప్పాలనే ఉద్దేశంతో Kurnool జిల్లాలో నుండి సుమారుగా మేము ఒక వెయ్యి మంది దాకా వచ్చినామండి. అయితే ఈరోజు బలుగు బడుగు బలహీన వర్గాలకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఎన్నో అద్భుతమైన కార్యాలు చేసినాడు. వాలంటీర్ వ్యవస్థతోటైతేనేమి, నాడు నేడు అని చెప్పేసి మరి విద్య అద్భుతమైన విద్యని అందిస్తున్నాడు. ఎందుకంటే ఒకప్పుడు విద్య అనేది సామాన్యునికి అందే విద్య లేదు. అది అగ్రవర్ణాలకు సంబంధించి అయితేనేమి, డబ్బున్న వారికి సంబంధించి అయితేనేమి వాళ్ళే విద్యను వినియోగించుకున్నవారు. ఈరోజు మరి బడుగు బలహీన వర్గాలకి కూడా కార్పొరేట్ స్కూళ్ళతో పోటీపడే ఈ ప్రపంచంలోన మరి మాకు కూడా ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితోటి మరి వీళ్ళకు కూడా ఆ విద్య రావాలని చెప్పేసి నాడు నేడు కార్యక్రమాన్ని తలపెట్టి మరి అద్భుతంగా ఇప్పుడు విద్య ఈ యొక్క స్కూళ్ళని తీర్చిదిద్ది ఆ విధంగా అద్భుతమైన మరి విద్యను మాకు అందిస్తున్నాడు. అందుకు గాను మేము జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థతోటి మరి పింఛన్లే వృద్ధ వృద్ధాప్య పింఛన్లు అయితేనేమి, మహిళా సాధికారణ అయితేనేమి, అక్కడ నుండి వచ్చేసి రేషన్ కార్డు, రేషన్ షాపు బియ్యం అయితేనేమి, ఎన్నో కార్యక్రమాలు మళ్ళీ వాలంటీర్లతోటి నేరు ఇంటికే చేరే విధంగా చేపట్టినాడు. మేము దాన్ని ఆస్వాదిస్తున్నాము. వాళ్ళ తండ్రి గారి ఆశయాలతోటి ఆయన కూడా తలపోసుకొని బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేసే విధంగానే ఆయన వ్యవహరించి న్యాయం చేస్తున్నాడని మేము నమ్ముతున్నామండి.
అసలు ఆయన చెప్పినట్టు ఇప్పుడు అంబేద్కర్ గారి ఆశయాలతోటి ఆయన ముందుకు వెళ్తున్నారా?
అందుకనే
అసలు వీళ్ళందరికీ న్యాయం చేస్తున్నారా?
న్యాయం జరుగుతుందనే మేము నమ్ముతున్నామండి. ఎందుకంటే గతంలో మేము చూసుకున్నప్పటికీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇప్పుడు ఇరవై నాలుగుకి మేము చూసుకున్నప్పటికీ ఎన్నో మేలని మేము పొందినాము కాబట్టి మేము విశ్వసిస్తున్నాము, నమ్ముతున్నాము. నేరుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి మరి ఆ యొక్క సంక్షేమ పథకాలు అయితేనేమి నేరుగా అందరికీ అందుతున్నామని మేము విశ్వసిస్తున్నాం, నమ్ముతున్నాము, అనుభవిస్తున్నాము అండి మేము.
మరి ఈ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకి అసలు మేలు జరగాలంటే అది టీడీపీ ప్రభుత్వంలో మాత్రమే జరిగింది. ఇప్పుడు అసలు జగన్ వచ్చిన తర్వాత వీళ్ళందరికీ అన్యాయం జరిగిందని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
కరెక్టేనండి. ఇప్పుడు ప్రతిపక్షాలు వచ్చేసి ఓకే, వాళ్ళు ఆ మాత్రం అనుకుంటే ప్రతిపక్షాలు ఖండించినట్టు ఎట్టుంటుందండి, చేసినా కానీ కూడా అనాల్సిందే. ఎందుకంటే లబ్ధి పొందిన వారని అడిగితే కంపల్సరీ మేము లబ్ధి పొందుతున్నాము, సంక్షేమం అనేది వాలంటీర్ వ్యవస్థతో నేరుగా మేము ప్రతిఫలాలని అందుకుంటున్నాము కాబట్టికనే ఈరోజు మరీ రానున్న రెండు వేల ఇరవై నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటామని చెప్పేసి S C S T S C S T B C మైనార్టీలు అందరూ కూడా అనుకుంటున్నారండి. అనుకునడమే కాదు, గెలిపించుకోవాలనే ప్రయత్నంలోనే వెళ్తున్నామండి.